నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు సాగునీరు విడుదల చేశారు. కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి అధికారులతో కలిసి నీటిని విడుదల చేశారు. శ్రీశైలం డ్యాం గేట్లు ఎత్తడంతో సాగర్కు వరద పోటెత్తుతోంది. భారీ వరద వస్తుండటంతో ఎడమ కాలువ ఆయకట్టుకు నీటిని విడుదల చేశారు. దీంతో నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లాలోని ఆయకట్టు రైతాంగం పంటల సాగుకు సాగునీరందనుంది.
మా ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము. మొత్తం ఐదేళ్లలో ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు సృష్టించబోతున్నాము. ఈరోజు లెఫ్ట్ కెనాల్లో పది నుంచి పదకొండు వేల క్యూసెక్లు విడుదల చేయడం జరిగింది. Total length of Nagarjuna Sagar left canal, Lal Bahadur canal నూట ఎనభై కిలోమీటర్లు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కుడి కాలువలు రెండు కలుపు ఆయకట్టు ఇరవై రెండు లక్షల ఎకరాలు. మేము చాలా సంతోషిస్తున్నాం. మేము అధికారంలో వచ్చిన మొదటి సంవత్సరంలోనే రైతులకి పూర్తి స్థాయిలో నీళ్లు, అది కూడా అర్లీగా నీళ్లు ఇవ్వగలుగుతున్నాం అని చెప్పి నేను మనం చేస్తున్నాను.
మొట్టమొదటిసారి ఇంత ఎర్లీగా మన బాధ పోయిన పోయినసారి కూడా వర్షాలు లేక చాలా కరువుతో ఇబ్బంది పడి సగం పంటలు వేసుకోలేకపోయినాం. ఈసారి మన అదృష్టం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ సాగర్లో త్వరగా నీళ్లు రావడం, నిండి ప్రాజెక్ట్ కూడా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పైకి వెళ్ళి దాన్ని తీసుకొచ్చి పూర్తి చేసే పనిలో ఉన్నారు. సంపూర్ణంగా ఇరిగేషన్ కాదు, రోడ్ల విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా పెద్దలు జానారెడ్డి గారి సలహా మేరకు మేమందరం శాసనసభ్యులు అందరం ఉన్నాం, ఎమ్మెల్సీలో ఉన్నాం, ఇద్దరు ఎంపీలను కూడా మంచి మెజార్టీ భారతదేశంలోనే రికార్డ్ మెజార్టీతో గెలిపించారు. తప్పకుండా నల్గొండ జిల్లా ప్రజల రుణం తీసుకుంటాం.